హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. వీడియో వచ్చేసి అయితే ఏంటనుకుంటున్నారా? క్రిస్మస్ పండగ కదండి, ఖత్తర్లో కూడా మొత్తం క్రిస్మస్ పనులు చేస్తున్నాం అనమాట. అదేం లేదండి, మామూలుగా కిచెన్ అంతా మొత్తం తీసేశారు. కూతురు ఇల్లు ఇది. కిచెన్లో మొత్తం సామాన్లన్నీ తీసేసి ఇంకా కిచెన్ మొత్తం క్లీన్ చేశారు. ఎందుకంటే చాలా అయిందంటే క్లీన్ చేసి, అందుకని చెప్పేసి తీసేశారనమాట. తీసి మొత్తం కిచెన్ ఇదంతా మొత్తం కిచెన్లో సామాన్లు అండి. మా ఇంటి దగ్గర అయితే చాలా ఉంటాయి, ఇక్కడైతే కొంచెం తక్కువే, ఎందుకంటే చిన్న ఫ్యామిలీ కాబట్టి. ఓన్లీ కిచెన్ ఒకటి తీసారండి, మొత్తం ఇల్లంతా కాదు. కిచెన్ రూమ్ మాత్రం క్లీన్ చేశారనమాట. ఇంకా ఇది వచ్చేసి ఈరోజు వచ్చేసి శనివారం అనమాట. మా ఇంటికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంక ఇక్కడైతే ఈ పని మొదలెట్టారు. కిచెన్ మొత్తం తీసేసి కబోర్డ్స్ అయితే మొత్తం వాటర్తో కడిగేసి తర్వాత సర్దేశారు. సర్దిన వీడియో అయితే నేనైతే తీయలేదు మామూలుగా ఆ వీడియో కిచెన్ మొత్తం తీసినప్పుడు మాత్రం తీసానంటే. ఇదైతే కూతురులు హౌస్ అనమాట, చిన్న కూతురుల హౌస్. నేను ఇప్పుడే ప్రస్తుతానికైతే ఈ ఇంట్లోనే ఉన్నాను కదా, అందుకని నేను కూడా చేస్తున్నాను అనమాట పని. తప్పదు కదా, ఇంకా ఎక్కడున్నా అక్కడ చేయాలి, ఎక్కడ చేయాలి, ఎక్కడున్నా చేయాలి. ఎందుకంటే మా మేడం లేదు కాబట్టి. మా మేడం వచ్చేదాకా ఇంకా అక్కడ ఎక్కడ పని సరిపోతుంది, ఇంకా 2 సార్లు పని చేయవలసి వస్తుంది. ఇదే క్లీన్ చేసి ఇంకా కబోర్డ్స్ కడిగారు కదండి, మామూలుగా వాటర్ అయి ఉంటుందని చెప్పేసి ఇంకా రోజైతే చేయలేదు. నైట్ అంతా ఉంచేసి తెల్లారి చేశారనమాట. ఇవ్వండి ఇవన్నీ కబోర్డ్స్. చిన్న ఫ్యామిలీ అండి వీళ్ళదే, అందుకే చిన్న పిల్లలు ఇద్దరు, ఇంకా బాబా మామ అంతే. అందుకని అంతగానో సామాన్లు కూడా ఎక్కువేం లేవు. బయట అయితే ఫ్లైట్ వెళ్తుంది, అందుకని సౌండ్ వస్తుంది. ఇదంతా అయితే కిచెను. ఇలా కబోర్డ్స్ అయితే మొత్తం పాడైపోయినాయి, అయినా కానీ మార్చలేదు, మరి ఇవే ఉంచారు. కొత్తగా కొనుక్కున్నారండి హౌస్ ఇది. అల్కేసా అనమాట ఇదైతే, అల్కేసా ఇల్లుండి ఊరి పేరు అయితే. చాలాసార్లు చాలా వీడియోల్లో కూడా చెప్పాను నేను. ప్రస్తుతానికి ఇప్పుడు ఇక్కడ ఉంటున్నాను, మా మామ లేదు అని. మా మేడం వాళ్ళు అయితే ఇప్పుడే రారు, అందుకని ఇంక ఇక్కడే ఉంటున్నాం. ఇది అయిపోయిన తర్వాత అయితే కిచెన్ సర్దేసిన తర్వాత బయటికి అయితే వెళ్ళాము నైటు. ఇదైతే బయటకు వచ్చామండి. ఇదైతే ఎక్కడంటే కతారాకు వచ్చాము. ఆల్రెడీ ఒకసారి వచ్చింది, ఇది సెకండ్ టైం అనమాట. ఒకసారి వచ్చినప్పుడు అయితే మా అక్క కూడా ఉంది, ఈసారి అయితే మా అక్క లేదు.
నేషనల్ డే 18వ తారీఖున కదండి, 17వ తారీఖున వెళ్ళాం మేము బయటికి. నేషనల్ డే రోజునైతే వెళ్ళలేదు ఖతర్ నేషనల్ డేకి. కొంచెం అయితే చాలా డెకరేషన్స్ అయితే చేశారు ఖతారాలోను. కొంచెం అంతకుముందు అయితే ఈ కుండీలు ఏం లేవు. నేను తీసిన వీడియో ఈ ఫ్లవర్స్ వచ్చేసి అయితే సన్నజాజి చెట్టు అయితే ఉందండి అక్కడ. ఫ్లవర్స్ చూస్తే ఇంకా ఆగదు కదా, ఫ్లవర్స్ అయితే కోసాను అని ఎవరు ఏమనలేదు. నేషనల్ డేకి అయితే ఖతారాలో చాలా డెకరేషన్స్ అయితే చేశారండి. కానీ మొత్తం అయితే తిరగలేదు. ఎప్పుడు వెళ్ళినా నైటే వెళ్తున్నాం కదా మేము, పగటాలు వెళ్ళట్లేదు. మంచిగా వీడియో తీద్దామంటే ఎప్పుడు చూసినా నైటే తీసుకెళ్తున్నారు. ఎందుకంటే పగలు వెళ్తే వీళ్ళకి ఈ ఎండకు తట్టుకోలేరు కదా వేడికి. ఇది వచ్చేసి అయితే ఫోటో సిగ్నేచర్ అండి, సిగ్నేచర్ రాస్తున్నారు అక్కడ. ఇది వచ్చేసి అయితే బహారా సైడ్ అండి, బోరా. దీన్ని ఈ సైడ్ అయితే మొత్తం కొట్లు పెట్టారు. ఇవి అయితే చాయ్ అమ్ముతున్నారు. మొత్తం అన్ని షాపులు ఉన్నాయి లైన్గా. ఇది వచ్చేసి అయితే పెయింటింగ్ వేస్తున్నారండి. మామూలుగా పెయింటింగ్స్ మొత్తం చాలామంది వేస్తున్నారు పెయింటింగ్. అలా ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఇచ్చారన్నమాట. అంటే పెయింటింగ్ కావాలంటే అలా వేసిస్తారనమాట మనకి ఏం కావాలన్నా. ఇగోండి చాలామంది ఉన్నారు. ఇదైతే చాలామంది ఇక్కడ ఇంకా మా మేడం కూడా చూడడానికి వచ్చిందంట. ఇంకా సేక్తం కూడా పిక్చర్ కూడా వేశారు. ఇదిగోండి ఇదంతా మొత్తం పెయింటింగ్ అనమాట. వీళ్ళందరూ అరబుల్లో ఎవరో తెలీదు నాకు కూడాను. ఇది మొత్తం వచ్చేసి అయితే ఫ్లైట్ వెళ్తుందని చెప్పేసి పైకి తీసాను. కొంచెం క్లైమేట్ కూడా చాలా బాగుంది, అందుకని ఇది తీసాను అనమాట. ఇక్కడైతే అంతకుముందు వచ్చినప్పుడు లైట్ అయితే ఓపెన్స్లో ఉన్నాయండి, ఇప్పుడైతే క్లోజ్ చేశారు, మరి ఎందుకో తెలీదు. ఇదంతా అయితే లైట్ అయితే ఆఫ్ చేశారు. అంతకుముందు వీడియోలో కూడా తీశాను. ఇక్కడ వచ్చేసి అయితే అవి కనిపిస్తుంది కదండి. ఎందుకంటే కొన్ని కొన్ని అయితే డెకరేషన్ చేశారు నేషనల్ డే కాబట్టి. ఇక్కడైతే ఫ్లవర్స్ బుకే టైప్ చేశారండి, చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. చాలాసేపు ఉన్నాను అక్కడ, ఫొటోస్ కూడా తీసుకున్నాము. ఇదిగోండి ఇవన్నీ, ఇదైతే అంతకుముందు మేము వచ్చినప్పుడు లేదు, ఇప్పుడైతే పెట్టారనమాట. ఈ ఫ్లవర్స్ వచ్చేసండి రియల్ ఫ్లవర్స్ అండి. ఇవి మామూలుగా ప్లాస్టిక్ ఏం కాదు, రియల్ ఇయే. అవి నా స్కూల్ ఉంటాయి కదా అవి అనమాట. అవన్నీ కలిసి చాలా బాగా చేశారండి. ఇదైతే బాగా నచ్చింది. చాలామంది అయితే ఫొటోస్ దిగారు ఇక్కడ, చాలామంది వీడియోస్ కూడా తీసుకున్నారు. నేను కూడా ఫొటోస్ తీసుకున్నాను ఇక్కడ. చూసారా, ఫ్లవర్స్తో అయితే మామూలుగా చేయలేదు, చాలా బాగుంది.
ఇవన్నీ అయితే రియల్ ఫ్లవర్స్ అండి, మామూలుగా నాసి పువ్వులు ఉంటాయి కదా అవి. కానీ అవి అయితే ఒలిపోకుండా మరి ఎలా ఉంటాయో తెలియదు, కానీ బాగా చేశారు, చాలా బాగా చేశారు. ఎన్ని రోజులు ఉంచుతారో తెలియదు, కానీ నేషనల్ డే రోజున అయితే మేము వెళ్ళలేదు, అంతకు ముందు రోజునే వెళ్ళామన్నమాట. అప్పటికే ఇంకా చాలామంది అయితే చాలా జనం అయితే ఉన్నారు. ఎప్పుడు చూసినా ఎక్కడైనా ఉంటారు కదా, ఈ అరబులు ఎంతసేపు తిరగడమే కదండి. ఇంకా ఏ మాల్లో చూసినా ఏ పార్కులో చూసినా <laughs> జనం జనమే ఉంటారు. ఎందుకంటే వీళ్ళకి ఇష్టం కదండి బయట తిరగడం. అందులోకేమో చలికాలం ఒకటి వచ్చేసింది, ఇంకా చల్లగా ఉంటే ఇంకా అసలు మరీని. అందుకని చెప్పి దీన్ని అయితే చాలాసేపు నేను వీడియో తీశాను, ఎందుకంటే నాకు బాగా నచ్చిందండి ఇది. ఫ్లవర్స్తో భలే చేశారు అయితే, ఎవరు చేశారో కానీ చాలా బాగా చేశారు. అందులోనే ఇదిగోండి ఇవన్నీ వచ్చేసి అయితే లైటింగ్ పెట్టారు. అందులోనే జెమియా ఉంది కదండి సూపర్ మార్కెట్, దాంట్లోకి అయితే వెళ్ళాము. అంటే ఏం తీసుకోలేదు, మామూలుగా తీసుకెళ్ళారంతే. ఇవి వచ్చేసి అయితే పాస్తా అంటండి, ఇవి అయితే 400 అలా ఉందండి. మరి ఎందుకని అంత ప్రైస్ తెలీదు. ఇవి వచ్చేసి అయితే బ్రెడ్స్ మొత్తం డైట్ బ్రెడ్స్ ఉంటాయి కదండి అవి అన్నమాట. ఇవి డైట్ చేసి వాళ్ళు తింటారు కదా అవి. అదిగో జెమియాలోకి వెళ్ళాం కదండి, వీడియో తీసాం అంతే కొంచెం. అయితే ఏం తీసుకోలేదు కానీ మామూలుగా వెళ్ళారు అంతే చూడడానికి. కానీ ప్రైజ్ అయితే చాలా ఎక్కువ ఉందండి దాంట్లో, ఎక్కువ ప్రైజ్ అనమాట. ఇదిగోండి ఇదంతా అయితే బహారా సైడ్ అనమాట. ఇటు బహారా ఉంది కదండి అక్కడ, దానికి వేసి ఇది ఇంక మొత్తం అయితే కాసేపు తిరిగి <laughs> చాలాసేపు 2 అవర్స్ అయితే ఉన్నాము. తిరిగిన తర్వాత వచ్చేసాం. మా అక్క అయితే లేదు ఇంకా ఈ వీడియోలో, మా అక్క వెళ్ళిపోయింది. కానీ మా అక్క లేకుండా ఇది సెకండ్ వీడియో అనుకుంటా నేను చేసేది. ఎప్పుడైనా పగలు తీసుకెళ్తారేమో మంచిగా వీడియో తీసుకుందాం అని చెప్తే ఎప్పుడు తీసుకెళ్ళట్లేదు, ఎప్పుడు చూసినా నైటే తీసుకెళ్తున్నారు. అందుకే నేను నైట్ తీసిన వీడియోలో ఎక్కువ ఉన్నాయి, ఏమనుకోద్దు మీరు, ఎందుకంటే నేను అప్పుడే వెళ్తున్నాను కాబట్టి అప్పుడే వీడియో తీసి పెడుతున్నాను. ఇవి వచ్చేసి అయితే లైట్స్ అండి, మన ఇంటి దగ్గర ఉంటాయి కదా మామూలుగా లైట్లు పెట్టుకుంటాం కదా అవి, కానీ బాగా డెకరేషన్ చేశారు. ఇదైతే వాటర్ పైపు తీసాను. ఎందుకంటే వీడియోల్లో అయితే ఎందుకు చేయట్లేదంటే నేను ఇంటికాడ అయితే మా ఇంటి దగ్గర అయితే ఏదో ఒకటి చేయడానికి ఉండేది, కానీ ఇక్కడ అంత ఏం వీడియోలు చేయడానికి ఏమి ఉండట్లేదండి, అందుకే చేయట్లేదు. ఇది నేషనల్ డే కదండి, మొత్తం అయితే చాలా హడావిడిగా అవన్నీ మిక్కీ మౌస్ బొమ్మలు అనమాట. తెల్లారితే నేషనల్ డే కాబట్టి చాలా బిజీ బిజీగా ఉంది కతారా అనమాట.
అదిగండి, ఇవన్నీ అయితే పిల్లలు ఆడుకునేవి. ఇంకా అయిపోయిన తర్వాత తిరిగేసి ఇంకా రిటర్న్ అయితే బయలుదేరిపోయాము ఇంటికి వచ్చేయడానికి. వచ్చినప్పుడు తీసిన వీడియో అనమాట ఇది. తిరిగి ఇంకా సేపు ఇంకెందుకు వెళ్తారండి వీళ్ళు, మామూలుగా షాపింగ్ అయితే ఏమీ కాదు, ఓన్లీ ఎంజాయ్ చేయడానికి, అలా తిరగడానికి, ఎందుకంటే రిలాక్స్ అవ్వడానికి అంతే తీసుకెళ్తారు బయటికి. ఇంకా అంతకుమించి ఏముంది, ఇలా వెనకాల మనం తిరగడం తప్ప ఏమీ లేదు అక్కడికి వెళ్ళడం వల్ల. ఇంకా వెళ్ళడం, వాళ్ళ వెనకాల తిరగడం, రావడం అంతే. వాళ్ళకి బాగానే ఉంటారులేండి, మనం తిరిగి మళ్ళీ వచ్చి మళ్ళీ ఇంటి దగ్గర పని చేసుకుని ఇవన్నీ అంటే మన కష్టం కనిపిస్తుంది, వాళ్ళకి పర్లేదు కదా, అందుకని చెప్పి. ఇప్పుడు వచ్చేసి అయితే ఇదైతే ఈ పిక్చర్ అయితే కువైట్ అయిన షేక్ చనిపోయారు కదండి, ఆ పిక్చర్ అయితే ఇది అయితే ఖతర్లో పెద్ద హాస్పిటల్ అండి ఇది. ఆ హాస్పిటల్ మీద అయితే ఆయన పిక్చర్ అయితే వచ్చింది, అందుకని చెప్పేసి అయితే వీడియో తీశాను. ఈ బ్రిడ్జి మీకు చాలామందికి తెలిసే ఉంటుంది. ఇదిగోండి లూసీలు కూడా కనిపిస్తుంది అక్కడికి, లూసీలు కూడా కనిపిస్తుంది అని చెప్పి వీడియో తీశాను అంతే. ఇంకా మా మేడం వాళ్ళు వచ్చేదాకా ఇంకా నాకైతే ఇదే పని, ఇంకా ఇక్కడ పని, మళ్ళీ మా ఇంటి దగ్గర క్లీన్ చేయడం, ఇక్కడ చేయడం, ఇక్కడ బయటికి తీసుకెళ్తే కూడా వెళ్ళడం, ఇంక ఇదే. మా మేడం వస్తే ఇంకా బయటికి ఎక్కడికి వెళ్ళేది లేదులేండి, ఇంట్లోనే ఉంటా. ఎందుకంటే అంతగానో బయటికి వెళ్ళరు మా ఇంట్లో వాళ్ళు అయితే. కూతుళ్ళు అయితే పిల్లలు ఉన్నారు కదండి, అందుకని చెప్పేసి అత్తమాన బయటకు వెళ్తారు. మేమైతే బయటికి వెళ్ళేది ఏమి లేదు, మా ఇంట్లో పిల్లలు ఎవరు లేరు, అందరూ పెద్దోళ్ళే. అందుకని చెప్పి ఎప్పుడైనా వెళ్తే బయటకు వెళ్తాం అంతే. ఇదిగోండి ఇక్కడ కూడా పిక్చర్ అయితే వచ్చిందని తీశాను. అదిగోండి చనిపోయారు కదండి ఆయన, కువైట్ షేక్ ఆయన పిక్చర్ అనమాట. రెండు షాట్లను అయితే వేసారు పిక్చర్ అయితేని, అక్కడ లైటింగ్స్లో వస్తుందన్నమాట, అందుకని చెప్పేసి తీసాను. ఇదైతే ఖత్తర్ నైట్ వ్యూ అండి. టైం వచ్చేసి అయితే 10:30 అలా అయిందండి. ఇది వచ్చేసి అయితే మెట్రో అండి అది. ఇప్పుడు వెళ్ళేది అయితే అంత కార్లో తీసిన వలన అంత క్లియర్గా అయితే కనిపించలేదు, కానీ మెట్రోకి వెళ్ళాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, కానీ ఎప్పుడు వెళ్తామన్నది తెలీదు. కానీ మెట్రో దగ్గరికి అయితే వెళ్ళాలి కంపల్సరీ. అదిగోండి అదంతా వెళ్ళేదంతా అయితే మెట్రో.